హాయ్, నా పేరు రమేష్. నేను ఒక సర్టిఫైడ్ వెల్నెస్ కోచ్ని. మా ముఖ్య ఉద్దేశం ఏంటండి అంటే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి సహాయం చేయడం, ఫ్రీ సర్వీస్. ఆరోగ్యం అనగానే చాలామందికి హాస్పిటల్స్ వెళ్ళి మెడిసిన్స్ తెచ్చుకోవడం, లేదా ఇంజెక్షన్స్, లేదా తీవ్రంగా అవుతే ఆపరేషన్లు, రక్త పరీక్షలు, ఇట్లాంటివన్నీ మనకు మనసులో మెదులుతాయి. కానీ మనం తినే ఆహారమే మన ఆరోగ్యాన్ని కాపాడాలి అని అంటారు. మనం తినే ఆహారమే, మందులు లేకుండా, ఇంజెక్షన్స్ లేకుండా. మరి అలాంటప్పుడు ఏం తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, ఇవన్నీ కూడా తెలియజేయడం కోసమే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మన శరీరాన్ని పోషించే ఆహారము తీసుకున్నప్పుడు మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన శరీరాన్ని నింపే ఆహారము మన శరీరానికి హాని కలిగిస్తుంది. ఇట్లాంటి విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటే, మీరు తినే ఆహారంతో ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే దయచేసి మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ మీకు ఎలాంటి సబ్జెక్టు మీద ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నారో మాకు తెలియజేస్తే మేము వాటి మీద వీడియోలు తయారు చేసి మీ ముందు ఉంచుతాం. ఇది కేవలం అవగాహన కోసం చేస్తున్నాను అనమాట. అంటే అవగాహన పెరిగినప్పుడు మనం ఏం చేస్తాం, ఆ అవగాహన ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం అనమాట. సో అది మా ముఖ్య ఉద్దేశం. అవేర్నెస్ కలిగించడం ద్వారా మన హాస్పిటల్ మెట్లు ఎక్కకుండా, మందులు వాడకుండా ఆరోగ్యంగా అందరూ ఉండాలి. ఆరోగ్యంతో ఆనందం అనేది కూడా కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకునడానికే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దయచేసి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.